Hi friends, T talkies ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం భీష్ముడు గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. భీష్ముడు చాలా రాజ్యాల్లోకి వెళ్ళినప్పుడు అందరూ గౌరవంగా సత్కారంగా చూసేవారట. అటువంటి భీష్ముడు తన చనిపోయే టైంలో అంపశయ్య మీద పడుకుని ఉండగా తన రక్తబొట్టు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కారుతున్న సమయంలో, తన శరీరం అంతా కూడా గుచ్చుకుపోయి నొప్పి వస్తున్న సమయంలో ఎందుకు నాకు ఇటువంటి పరిస్థితి వచ్చిందని బాధపడుతున్నాడంట. అప్పుడు అటుగా వెళ్తున్నటువంటి శ్రీకృష్ణుడు భీష్ముడిని ఓదార్చడానికి వచ్చాడు. ఎప్పుడైతే భీష్ముడు శ్రీకృష్ణుడిని చూశాడో వెంటనే ఇట్లా అడుగుతున్నాడు, ఓయి కృష్ణ పరమాత్మ, లోకమంతా తెలిసిన వాడివి, నేను ఒక్క మాట అడుగుతాను, ఖచ్చితంగా సమాధానం చెప్పు స్వామి. నేను ఎటువంటి పాపము కూడా చేయలేదు, కానీ నాకు ఇటువంటి దుర్బలమైన చావుని ఎందుకు ఇచ్చావని అడిగాడు. అప్పుడు ఏమన్నాడు తెలుసా? ఓయి భీష్మాచార్య, నిజంగా నువ్వు చాలా పరమాత్ముడు, నీ గురించి చాలామంది మంచిగానే చెప్తారు, కానీ నీకు తెలియని విషయం ఏంటంటే నువ్వు అడిగిన ప్రశ్న కూడా మంచిదే, ఇది లోకహితార్థమయ్యి అడిగావు తప్ప నీ స్వార్థం కోసం కాదు. కాబట్టి చెప్తాను విను భీష్మాచార్య, నువ్వు చేసిన తప్పేమిటో నీకు తెలుసా? నిండు కౌరవుల సభలో ద్రౌపది వస్త్రాభరణం జరుగుతుంటే కనీసము ఆపలేదు, ఒక స్త్రీకి అన్యాయం జరుగుతుంటే కనీసము నువ్వు అక్కడ ఆపలేదు, అందుకని ఇటువంటి స్థితి కలిగిందని చెప్పాడు. అది విన్నటువంటి భీష్ముడు చాలా బాధపడుతూ, ఎప్పుడూ కూడా స్త్రీలను గౌరవించే తాను అటువంటి కౌరవ మహాసభలో కనీసం అడ్డుకోలేకపోయానని బాధపడి అంతిమన ఆ విషయాన్ని తెలుసుకుని చనిపోయాడు. ఇట్లా శ్రీకృష్ణుడు చెప్పగా భీష్ముడికి తెలిసింది. కాబట్టి స్త్రీని కనీసము ఎవరో ఏదో చేస్తుంటే ఆపపోతేనే అంతటి బాధ కలిగిందని చెప్పి మనకి శ్రీకృష్ణుడు చెప్పగా మనం విన్నాం కదా, మరి మనం చేస్తే ఎట్లా ఉంటుందో మీరే ఆలోచించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం మంచి విషయం తెలుసుకున్నాం అనుకుంటున్నాను. కాబట్టి మరిన్ని జెన్యూన్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసిన ప్రతి సబ్స్క్రైబ్కి ఒక మంచి వీడియో మీకు అందజేస్తాము. Thank you very much. Bye bye.